Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి లంచ్ అయితే రెడీ చేసేసాను. అలచందల పప్పు అలాగే వైట్ రైస్ చేశాను అనమాట. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. అయితే ఈ అలచందల పప్పు మా వాడు అసలు తినడండి. మామూలుగా పప్పు అయితే తింటాడు, కందిపప్పుతో చేస్తాం కదా, ఆ పప్పు అయితే తింటాడు అనమాట. అలచందల పప్పు తినడు అనమాట. సో ఈరోజు ఎలాగైనా సరే కొంచెం గట్టిగా మాటలు చెప్పి తినిపించడానికి ట్రై చేస్తాను. పిల్లలు వచ్చే టైం కూడా అవుతుంది. సో చూద్దాం వాడు వచ్చిన తర్వాత. ఇంకా రాగానే ఫుల్ ఆకలిస్తుంది కదా స్కూల్ నుంచి వస్తానే, వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. సో నాకైతే కొంచెం టెన్షన్గా కూడా ఉందండి, అస్సలు తినడు, బాగా మొండి చేస్తాడు. ఇంకా మా పాప అయితే హ్యాపీగా తినేస్తుంది. ఏ కర్రీ చేసి పెట్టినా తనతో అసలు నాకు ఏ ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా తినేస్తుంది. చూద్దాం వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో, వచ్చిన తర్వాత మీతో షేర్ చేస్తాను. మొత్తానికి పప్పుతో తినడానికి ఒప్పుకున్నాడు. సో రైస్ అయితే పెట్టేశాను, కనిపిస్తుంది కదా. ఇంకా పప్పు వేసేసి కలిపేసి ఇచ్చేస్తా. సో టేస్ట్ చూస్తే ఆటోమేటిక్గా తినేస్తాడు అనమాట. కర్రీ బాగుంటుంది. ఇంకా నేను సో అలచందల పప్పు చేశాను అని అయితే చెప్పలేదు, వాడికి ఎందుకో కొంచెం నచ్చదండి ఆ కర్రీ. ఇంకా మిగతాది ఏదైనా హ్యాపీగా తినేస్తాడు, కానీ ఈ అలచందల పప్పుతో అసలు తినడు అనమాట. ఇంతకుముందు బాగా తినేవాడు, ఇప్పుడు కొంచెం వాడు అసలు తినట్లేదు 1 ఇయర్ నుంచి. సో పప్పు అయితే వేసేసి కలిపేసి ఇస్తానన్నమాట. కలిపేసి ఆ పప్పులన్నీ తీసేసి ఇస్తాను. కొన్ని వంకాయలు కూడా వేసి చేశాను కాబట్టి బాగుంటుంది టేస్ట్, తినేస్తాడు. ఇంకా చూపిస్తాను చూడండి,
ఇలా ఉంటుంది పప్పు. సో బాగా వేడివేడిగా ఉంది. పప్పు వేసేసి కలిపి ఇచ్చేస్తే తినేస్తాడు. లేమా, ఇద్దరికి నేనే తినిపించేస్తా, లేండి. ఇప్పుడే వచ్చారండి స్కూల్ నుంచి. ఫస్ట్ తిన్న తర్వాతే కొనిస్తే, ఏదైనా అన్నం తినేస్తే కొనిస్తా, తర్వాత చూదులే.
ఈ మధ్య మొండి చేయడంలో ఫస్ట్ ఉంది మా పాప. ఏదైనా కొనిస్తేనే అన్నం తింటా ఉంటుంది, ఇంకొకటి ఏదైనా కొనిస్తేనే స్కూల్కి వెళ్తా ఇలా చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా మా వాడైతే వానికి ఇష్టమైన కర్రీ చేస్తేనే తింటాడు, లేదంటే లేదు. సో ఈరోజు వాడికి ఫుల్ ఆకలేస్తుంది, పొద్దున్నే టిఫిన్ తినకుండా వెళ్ళాడు కాబట్టి ఈ కర్రీ వాడు ఇష్టం లేకపోయినా హ్యాపీగా తినేస్తున్నాడు. అందులో వేడివేడిగా తింటుంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. సో అనపగింజల కూర అంటే సారీ అలచందల కర్రీ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం ఇంకా అలవాటు చేయాలి అని చెప్పేసి ఏదో పెట్టేస్తున్నాను అనమాట. హ్యాపీగా అయితే తినేసాడు. మొండి చేస్తాడు అనుకున్నా, మళ్ళీ వేరే ఏదైనా చేద్దాము, ఎగ్ రైస్ కానీ లేదంటే పులిహోర కానీ చేసిద్దాము అనుకున్నాను, కానీ తినేసాడు అనమాట హ్యాపీగా. ఇంకా ఇద్దరు రాగానే ఇలా ఇద్దరికి కలిపి తినిపించేసాను. టీవీ చూస్తూ తినేసారనమాట. ఇంకా వాళ్ళకే ఇచ్చేస్తే వాళ్ళు తినడం చాలా లేట్గా చేసేస్తారండి. 1 అవర్ అయినా 2 అవర్స్ అయినా కూర్చొని ప్లేట్ ముందు పెట్టుకొని తింటూనే ఉంటారు, లేట్గా తింటారనమాట. తినేది తక్కువ, ఎక్కువసేపు తింటారు. అందుకోసం ఇంకా మళ్ళీ నేను చూస్తూ టైం వేస్ట్ అని చెప్పేసి నేనే దగ్గరుండి ఇద్దరికి తినిపించేస్తాను ప్రతిరోజు. ఇంకా డైలీ ఎలాగో స్కూల్కి ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు లంచ్ కట్టించేస్తాం కదా, స్కూల్లోనే తినేస్తారు. ఇంకా ఇంటికి వచ్చినప్పుడైనా ఇంకా మనం దగ్గరుండి తినిపించుకుందాము అని చెప్పేసి ఇప్పుడైతే నేనే తినిపించేస్తున్నాను. ప్రతిరోజు తినిపిస్తానండి, పొద్దున్నే తినిపిస్తాను. పొద్దున్నే కూడా ఇంకా 7:30కే వెళ్ళాలి కాబట్టి ఇంకా నేనే తినిపించేస్తాను, వాళ్ళు లేట్ చేస్తారని చెప్పేసి. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ కూడా నేనే తినిపిస్తాను, టీవీ చూస్తూ లేట్ చేస్తారని చెప్పేసి తినిపించేస్తాను అనమాట. ఒక్కొక్కసారి మేము తింటామని చెప్తారు కానీ నేనైతే తినిపిస్తాను, లేట్ చేయకుండా ఉంటుంది అని చెప్పేసి. పొద్దున్నే టిఫిన్ తినకపోతే మాత్రం ఆఫ్టర్నూన్ మనకి ఇష్టం లేని కర్రీ చేసినా తినేస్తాడు. మా పాప అలా లేదండి, ఏ ఫుడ్ పెట్టినా తింటుంది, హ్యాపీగా తినేస్తుంది అనమాట. తనకి ఏదైనా ఫస్ట్ కండిషన్ పెడుతుంది. తనకి ఐస్ క్రీమ్ తినాలనిపించింది అనుకోండి, ఐస్ క్రీమ్ కొనిస్తే నేను ఈరోజు తింటా అన్నట్లు కండిషన్ పెడుతుంది. ఇంకా తిన్న తర్వాత ఒక 10 మినిట్స్కి నేను ఫ్రూట్స్ అన్నీ కూడా తినిపించేశాను.
నేనైతే పిల్లలకి లంచ్ తినిపించేసి నేను తినేసి ఒక గంట పడుకొని లేచానండి. ఈలోపు మా బేబీ ఫ్రెండ్స్ వచ్చారు. సో హాల్లో ఏం చేస్తుందో చూపిస్తాను రండి. బాగా అల్లరి చేస్తున్నారు, ఫుల్ డ్యాన్స్ చేస్తున్నారు. వీడియో తీస్తున్నా అని చెప్తే డ్యాన్స్ స్టాప్ చేస్తారు.
చూడండి, వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, వేరే అమ్మాయి. వీళ్ళిద్దరూ సేమ్ స్కూల్ అనమాట. ముందు లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ నుంచి వాళ్ళు వేరే స్కూల్ చేంజ్ అయ్యారు. ఇంకా అమ్మాయి హౌస్ తెలుసు అనమాట. వాళ్ళు వస్తూ ఉంటారు, వీళ్ళు వెళ్తూ ఉంటారు. ఈ రోజు వచ్చేసి అమ్మాయి వాళ్ళు వచ్చారు, వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చారనమాట. సాంగ్స్ పెట్టుకొని ఫుల్గా డ్యాన్స్ వేస్తున్నారు. మీకు సాంగ్ వినిపిద్దాం అనుకున్నాను కానీ కాపీరైట్ అయితే పడుతుంది. ఇంకా మా వాడైతే ఏకంగా సైకిల్ ఇంట్లోకే తీసుకొచ్చి దొక్కుతున్నాడు అనమాట. నాకైతే భయం వేస్తుంది, ఎక్కడ ఫ్రిడ్జ్కి గుద్దేస్తాడో లేదా టీవీకి గుద్దేస్తాడో అని భయంగా ఉంది. వెనకల నుంచి వెళ్తే మాత్రం మిషన్ని పాడు చేస్తున్నాడు, ముందుకు వస్తే మాత్రం టీవీకి ఎక్కడ గుద్దేస్తాడని భయం వేస్తుంది. కంట్రోల్ చేయలేకపోయాను కొద్దిసేపు. ఇంకా తర్వాత సైకిల్ బయట పెట్టాయని చెప్తే ఇంక అసలు వినలేదన్నమాట. సో వాళ్ళనైతే టీవీ చూసుకొని డ్యాన్స్ వేసుకొని ఇస్తావు, నాకైతే సైకిల్ బయట పెట్టమంటావా అని చెప్పేసి ఒక చెప్తున్నాడు. ఇంకా సర్లేని వదిలేసాను కాసేపు. సో జాగ్రత్తగా దొక్కున్నాను అని చెప్పాను. ఇంకా చూడండి, వీళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కొక్కటి సాంగ్ మార్చుకొని మార్చి మార్చి మరీ డ్యాన్స్ చేస్తున్నారు. మా పాప అయితే డ్యాన్స్ చాలా బాగా చేస్తుందండి. తనకు ఆ సాంగ్ వింటే చాలు, ఆ సాంగ్ని బట్టి డ్యాన్స్ స్టెప్స్ ఎలా వేయాలి అనేది తనకు మైండ్లో ఆటోమేటిక్గా ఐడియాస్ వచ్చేస్తాయి అన్నమాట. ఫుల్గా వేస్తుంది. ఇంకా మా అబ్బాయి చిన్నప్పుడు చాలా బాగా డ్యాన్స్ వేసేవాడు, కానీ ఈ మధ్య ఎందుకో అసలు డ్యాన్స్ మీద వాడు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎంతసేపు సైకిల్ దొక్కుదామా ఇలా మనకి మైండ్ ఉంటుంది, డ్యాన్స్ వేయాలి అన్నంత ఫోకస్ వాడికి రావట్లేదు అనమాట. మా పాప అయితే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది ప్రతి దాంట్లోనూ.
ఫస్ట్ ఏదో కోర్ట్ మూవీ నుంచి సాంగ్ వస్తుంది కదా, సో ఆ సాంగ్కి వేశారు. తర్వాత దేవరా సాంగ్కి వేశారనమాట. తర్వాత గోదావరి గట్టు మీద సాంగ్, సంక్రాంతికి వస్తున్న మూవీలో సాంగ్ ఉంది కదా, దానికి వేశారు. సో దాంతో ఫుల్ ఎంజాయ్ చేశారు. గోదావరి గట్టు మీద సాంగ్కి మా పాప చాలా బాగా వేసింది. ఇంకా ఆ అమ్మాయి కూడా బాగా వేస్తుంది, కానీ వాళ్ళ తమ్ముడైతే భయపడి దూరంగా ఉన్నాడు. మా వాళ్ళ తమ్ముడు మా అబ్బాయి దొక్కే సైకిల్తో ఎక్కడ గుద్దేస్తాడో అని చెప్పి అటువైపు రూమ్లోనే ఉన్నాడు అనమాట. వాడికి కొంచెం భయంగా ఉంది.
డ్యాన్స్ అయితే సూపర్గా వేస్తుంది. మళ్ళీ సాంగ్ చేంజ్ అంట. ఏ సాంగ్ పెట్టారు? దేవరా సాంగ్. ఓకే, సరే.
ఇప్పుడు సాంగ్ మార్చారు, దేవరా సాంగ్కి వేస్తున్నారనమాట. ఇంకా సాంగ్ ప్లే చేస్తే కాపీరైట్ పడుతుందండి, సో అందుకే నేను ప్లే చేయట్లేదు అనమాట. చూడండి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. సో డ్యాన్స్ అంటే మహా పిచ్చి, చాలా బాగా వేస్తుందండి స్టెప్స్ కూడా. ఒకసారి చూసిందంటే మైండ్కి మంచిగా క్యాచ్ చేసేస్తుంది అనమాట స్టెప్స్ అన్నీ కూడా తనకి గుర్తుండిపోతాయి. ఈ మధ్య సాంగ్స్ పాడడం కూడా స్టార్ట్ చేసింది, కొన్ని సాంగ్స్ కూడా బాగా పాడుతుందన్నమాట. ఇవన్నీ తనకు చాలా ఇష్టం, సాంగ్స్ పాడడము, డ్యాన్స్ వేయడము. సో మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా బాగా చేస్తుంది. వీడైతే ఇంకా అసలు సైకిల్ వదలట్లేదు అనమాట, స్టంట్స్ వేస్తున్నాడు ఇంట్లోని. పర్మిషన్ ఇచ్చానని చెప్పి చాలా ఎక్కువ చేస్తున్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా వీళ్ళను డిస్టర్బ్ చేస్తాడు అని చెప్పేసి వాడికైతే ఓకే చెప్పాను అనమాట. ఇంకా వీళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా పిల్లలతో పాటు నేను కూడా ఒక చిన్న స్టెప్ అయితే వేశానండి సంక్రాంతికి వస్తున్నాం సాంగ్కి, అది కూడా ఒకసారి చూడండి. ఇంకా పిల్లలతో మనం కాకపోతే ఎవరు Time spend చేస్తారు చెప్పండి. ఏదో నాకు వచ్చిన స్టెప్స్ అలా వేసాను అనమాట. సో వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది, అలాగే మనకు కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళతో కలిసి నేను కూడా కొన్ని స్టెప్స్ వేసాను, నాకు వచ్చిన స్టెప్స్ ఏదో అలా వేసాను అనమాట. పిల్లలతో మనం కాకపోతే ఇంకెవరు Time spend చేస్తారు చెప్పండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి వాళ్ళని నేను ఎంటర్టైన్ చేయాలి ఎలాగైనా అని చెప్పేసి వాళ్ళతో నేను కొంచెం అలా స్టెప్స్ వేసాను, నాకు వచ్చిన స్టెప్స్. ఎప్పుడైనా సరే ఏదైనా సాంగ్స్ పెట్టిన తర్వాత మా పాపతో పాటు నేను కూడా డ్యాన్స్ వేస్తూనే ఉంటానండి. అలా వేయడం వల్ల పిల్లలకి ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అలాగే నేను ఎప్పుడైనా సరే యోగా అవన్నీ చేస్తుంటాను అన్నమాట టీవీలో పెట్టుకొని. సో నేను యోగా చేస్తున్నప్పుడు మా పాప కూడా నాతో పాటు వచ్చి యోగా కూడా చేస్తుంది. యోగా అయితే మా అబ్బాయి కూడా చేస్తాడండి. సో యోగా చేస్తాడు, అలాగే ఏరోబిక్ డ్యాన్స్ పెట్టుకుంటాను, అది చేస్తాడు. జుంబా క్లాసెస్ వింటూ ఉంటాను అనమాట. అవన్నీ కూడా నాతో పాటు వాడు చేస్తాడనమాట. ఒక డ్యాన్స్ ఈ మధ్య తగ్గించాడు, కానీ వాడికి కూడా డ్యాన్స్ ఇంట్రెస్టే, బట్ ఈ మధ్య అస్సలు వేయడనమాట. సో ఇలా మా పిల్లలతో నేను ఇలా Time spend చేశాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.